హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు తీసుకొచ్చానండి. నా పూజా విధానం మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. ఈరోజు శనివారం కదండి, బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇలాగ స్వామివారికి ఇలా నీట్గా పూజ అయితే చేసుకుంటున్నాను. సువాసన పరిమళమైన మల్లెపూ మాలతోటి స్వామివారికి చక్కగా అలంకరణ చేసుకుంటున్నాను. శనివారం ఉదయాన్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఆ తర్వాత చక్కగా తలస్నానం చేసి దేవుడి గదిని కూడా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి పటానికి విగ్రహానికి చక్కగా పూలతో అలంకరణ చేసుకున్నాను. పూజకి అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకుంటే ఎలాంటి హడావుడి లేకుండా పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను గణపతిని చూపిస్తున్నా, కానీ ఏ పూజ చేసినా ముందుగా మనం గణపతిని ప్రార్థించిన తర్వాతే స్వామివారికి పూజ అయితే మొదలుపెట్టుకున్నాను. ఇలా గణపతికి పూజ చేయకుండా పూజ చేస్తే పూజకి ఫలితం ఉండదండి. అందుకని ముందుగా గణపతికి పూజ చేసుకున్న ఆ తర్వాత ఏ పూజ అయినా మొదలు పెట్టాలి. ఇలా గణపతికి మల్లెపూల మాలతోటి అలాగే ఎరుపు రంగు మందార పూలతోటి చక్కగా అలంకరణ చేసుకున్నాను. స్వామికి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరం కానీ లేదా పచ్చ కర్పూరం కానీ ఉండాలండి. అలాగే వీలైతే కొన్ని తులసి దళాలతో పూజ చేసుకుంటే స్వామికి అంత అనుగ్రహం మనకి లభిస్తాయి. అంతేకాదండి, వెంకటేశ్వర స్వామికి తులసి దళాలన్నా కర్పూరం అన్నా కూడా చాలా ఇష్టం. మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది. శనివారం పూజ చేసేవాళ్ళు ముఖ్యంగా బియ్యపిండితో తయారు చేసిన దీపాలు పెట్టుకొని దీపారాధన చేస్తే కూడా చక్కటి ఫలితం లభిస్తాయి. ఇలాగ మామిడి ఆకులతోటి చక్కగా అలంకరణ చేసుకున్నాను. ఏడుకొండల వాడికి ఎలాంటి కోరికలైనా మనం చెప్పుకుంటే ఇట్టే తీరుస్తారని నేను నమ్ముతాను. స్వామివారికి తులసి దళాలంటే చాలా ఇష్టం కదండి, అందుకే నేను తులసి దళాలతో ఇలా చక్కగా అలంకరణ చేసుకున్నాను. మీకు వీలుగా టైం కనుక ఉన్నట్లయితే చక్కగా మాల కట్టేసి మాల కనుక వేసుకుంటే చాలా కలగా కనిపిస్తారు స్వామివారు. ఆ తర్వాత ఇక్కడ నేను చక్కగా ఇట్లాగా ప్లేట్లను ఏర్పాటు చేసుకుంటున్నాను. ఈ ప్లేట్లలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి ప్రమిదలను పెట్టుకొని దీపారాధన చేసుకోవటానికి ఇలా పిండి ప్రమిదల కింద ఇట్లా ప్లేట్లను సిద్ధం చేసుకుంటున్నాను.
శనివారం రోజు ఇలాగా పూజ చేసినట్లయితే మేము టైం చూసుకొని చక్కగా పిండి దీపాలతో ఇలాగ దీపారాధన చేసుకుంటే స్వామి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. నేను ఈ పిండి ప్రమిదలు తయారు చేసుకోవడానికి వరిపిండిని ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత పాలు పోసి అందులో అంటే ఆవు పాలు పోసుకున్నాను. అంటే ఆవు పాలతో పాటు కొంచెం బెల్లము, అలాగే ఆవు నెయ్యి, అలాగే అరటిపండు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఇలా చక్కగా పిండి ప్రమిదలు చేసుకున్నాను. ఆ తర్వాత కుంకుమ గంధం కుంకుమ గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని చక్కగా అలంకరణ చేసుకున్నాను. ఇక్కడ శంకు చక్ర నామాన్ని కూడా సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ నేను పిండి దీపాలను తొమ్మిది పిండి దీపాలను ఏర్పాటు చేసుకున్నానండి. ఎందుకంటే మామూలుగా అయితే అందరూ ఏడు పిండి దీపాలు చేసుకుని పెట్టుకొని పూజలో దీపారాధన చేస్తాము. ఎందుకంటే నేను ఇక్కడ తొమ్మిది పెట్టానంటే వెంకటేశ్వర స్వామికి అసలు కంటే కూడా వడ్డీ అంటే చాలా ఇష్టం అండి. అందుకని చెప్పి నేను రెండు ఎక్స్ట్రా చేసుకుని వడ్డీతో కలిపి వెంకటేశ్వర స్వామికి ఇలా పిండి దీపాలను పెట్టుకొని దీపారాధన చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు మన ఇంట్లో ఉన్న సమస్యలను చెప్పుకుంటూ వెంకన్నకి పూజ చేసుకుంటూ వెంకన్న మనకు తప్పకుండా నెరవేరుస్తారండి. అలాగే అష్టైశ్వర్యాలు కూడా కల్పిస్తారు. పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః, ఓం గోవిందాయ నమః అనుకుంటూ పూజ చే చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే స్వామి అనుగ్రహం తప్పకుండా లభిస్తాయి. మన ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుడు ముందు గంట కొడితే మనం అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతాయని మన పండితులు చెప్తున్నారు. ఇలా పిండి దీపాలను ఏర్పాటు చేసుకొని ఆవు నెయ్యి పోసుకొని ఇలా ఒత్తులను వేసుకొని సిద్ధం చేసుకున్నాను. ఇక్కడ నేను పిండి దీపాలు రెండు రెండు కలిపిన ఒక ఒత్తిగా చేసి ఒక్కొక్క దాంట్లో ఒత్తులను వేసుకొని సిద్ధం చేసుకుంటున్నానండి. ఎలాంటి కోరికలను ఇట్టే తీర్చే తిరుమల వెంకటేశ్వర స్వామికి శనివారం రోజు ఒక్క రోజైనా సరే ఇలా పిండి దీపాలను పెట్టుకొని పూజ చేసుకోండి, చక్కటి ఫలితం లభిస్తాయి. అలాగే స్వామి అనుగ్రహం తప్పకుండా నెరవే తప్పకుండా నెరవేరాలని చెప్పేసి అమ్మ మన మీద చల్లని చూపు చూపించాలని స్వామివారిని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను అగరబత్తులను వెలిగించుకొని అగరబత్తులతో అయితే దీపారాధన చేసుకుంటున్నాను. ఇలా ఏకహారతితో కానీ లేదా అగరబత్తులతో మాత్రమే మనం దీపారాధన అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను ఏకహారతిది ఇంకా క్లీన్ చేయలేదని చెప్పేసి ఈరోజు అగరబత్తులతోటి నేను ఇలా దీపారాధన చేసుకున్నాను.
ఇక్కడ చూడండి, దీపారాధన చేసిన దీపకాంతుల మధ్యలో స్వామివారు ఎంత కలగా కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ నేను గణపతికి ముందుగా పూజ అయితే చేసుకుంటున్నానండి. ధూప దీప నైవేద్యాలను సమర్పించిన తర్వాతే మనం వెంకటేశ్వర స్వామికి నేను ఇలా పూజ చేసుకుంటాను. ముందుగా హారతి అయినా సరే నైవేద్యమైనా సరేనండి స్వామివారికి సమర్పించాలి గణపతికి. ఇక్కడ నైవేద్యంగా నేను స్వామివారికి గణ బెల్లం ముక్కను సమర్పించుకున్నాను. గణపతికి పూజ చేసేటప్పుడు నేను ఇక్కడ శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అని శ్లోకాన్ని చదువుకోను గణపతికి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించుకున్నాను. ఇక్కడ నేను ఒక విషయం చెబుతాను, బాగా గుర్తుపెట్టుకోండి. శనివారం రోజు పూజ చేసేటప్పుడు తప్పకుండా మీ దగ్గర కనుక నీలం రంగు దుస్తులు ఉంటే అది వేసుకొని పూజ చేస్తే చాలా మంచిదంటండి. ఇలాగా పండితులు చెప్తున్నారు. ఇలా ఇంట్లో పూజ చేసిన తర్వాత ఖచ్చితంగా ఇంట్లో సాంబ్రాణి పొగ వేసుకుంటే, ఇలా చేస్తే కనుక మీ ఇంట్లో ధనానికి అష్టైశ్వర్యాలతో పాటు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవిస్తారని పు పురాణాలు చెబుతున్నాయి. అలాగే రోజు పూజ చేయని వారు కూడా కనీసము శనివారం రోజు ఇంట్లో దీపం వెలిగిస్తే దేవతల ఆశీర్వాదంతో పాటు స్వామివారి అనుగ్రహం కూడా ఖచ్చితంగా పొందవచ్చు. ఆ తర్వాత ఇక్కడ నేను పూజ చేసుకున్నది ఇక్కడ నైవేద్యంగా పండ్లను సమర్పించుకున్నాను. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన ప్రీతికరమైన నైవేద్యంగా ఇలాగ ఈరోజు నేను పెసరపప్పు వడపప్పును చేసుకున్నాను. అలాగే పానకాన్ని చేసుకొని స్వామివారికి సమర్పించుకున్నాను. అలాగే ఇక్కడ నేను కొంచెం గణపతి దగ్గర పాదాల దగ్గర కొన్ని అక్షింతలు అలాగే పసుపు కుంకుమలు కూడా సమర్పించుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ పూజతో పాటు ఇక్కడ చిన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఒక ప్లేట్ ఏర్పాటు చేసుకుని ఆ ప్లేట్లో పెట్టుకున్నాను. ఇలా ప్లేట్లో ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కర్పూరం బిళ్ళలతోటి నేను ఇక్కడ ఈరోజు గోవింద నామాలను చదువుకున్నాను.
ఒక్కొక్క గోవిందనామం చదువుకుంటూ ఒక్కొక్క కర్పూరం వేసుకున్నాను. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత త్రపద గోవింద అనుకుంటూ ఒక్కొక్క గోవింద నామం చదువుకుంటూ ఒక్కొక్క కర్పూరం వేసుకుంటూ ఇలా పూజ చేసుకున్నాను. ఇలా స్వామివారి చక్కగా అలంకరణ చేసుకుని ఇలా పూజ చేసుకున్న తర్వాత నాకు మనసు ప్రశాంతంగా అనిపించింది. నా పూజా మందిరం కూడా చాలా కలగా అనిపించారండి ఈరోజు స్వామివారికి. చాలా ఇలాగా దీపాల వెలుగులో చక్కగా స్వామివారు అలా కనిపిస్తూ ఉంటుంటే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది. తులసి దళాల మధ్యలో స్వామివారు ఈరోజు చక్కగా కనిపించారండి. అలాగే స్వామివారికి నైవేద్యాలన్నీ ఇలాగ సమర్పించుకున్నాను. స్వామివారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యంగా చెప్పుకోవచ్చండి. వడపప్పు పానకం అంటే స్వామివారికి చాలా ఇష్టం కూడా. ఆ తర్వాత ఇక్కడ నేను పచ్చ కర్పూరంతో స్వామివారికి హారతి అయితే ఇచ్చాను ఈరోజు. ఇక్కడ స్వామివారికి మనం పచ్చ కర్పూరం కానీ ముద్ర కర్పూరం కానీ వాడాలండి. స్వామివారికి ఎంతో ఇష్టం ముద్ద కర్పూరం అన్నా కూడా పచ్చ కర్పూరం అన్నా కూడా. ఇలా స్వామివారికి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించుకున్నాను. ఇలాగ పూజ చేసుకున్న అనంతరం స్వామివారికి ఇలా పుష్పాల మధ్యలో అలాగే దీపకాంతుల వెలుగులో స్వామివారు చాలా కలగా కనిపించారు. అలాగే చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఇలా పిండి దీపాలు వెలిగినంతసేపు కూడా నేను తేపకొకసారి చూస్తూనే ఉన్నానండి. ఇలా చూస్తూ ఉంటే దీపకాంతుల్లో స్వామివారు భలే కలగా కనిపించారు. నాకైతే చాలా సంతోషంగా కూడా అనిపించింది ఈరోజు. ఇలా పూజ చేసుకోవటం అయిపోయిన తర్వాత కొన్ని అక్షింతలను మనం దీపారాధన చేసుకున్న దగ్గర వేసుకొని నమస్కారం చేసుకోవాలి. ఇది మాత్రం మర్చిపోకండి. కంపల్సరిగా ప్రతిరోజు మనం దీపం పెట్టినా సరే దీపారాధన దగ్గర కొన్ని అక్షింతలను అయితే వేసుకోవాలి. అలాగే ఇలా పూజ అనంతరం అయిపోయిన తర్వాత నా పూజా విధానం, అలాగే నేను ఎలా అలంకరించుకున్నాను, స్వామివారికి ఎలా దీపారాధన చేసుకున్నాను మీ అందరితో షేర్ చేసుకున్నాను. నా పూజా విధానం అలాగే స్వామివారికి ఎలా అలంకరించుకున్నాను నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching అండి. బాయ్.